Omkar host చేస్తున్న dance icon season two latest promo అయితే వచ్చింది. అయితే ఎపిసోడ్ త్రీలోనే ఎలిమినేషన్ అంటూ షాక్ ఇచ్చారు ఓంకార్. ఈ షోలో మొత్తం ఐదుగురు మెంటార్లు ఉన్న సంగతి తెలిసిందే. ఈ ఐదుగురిలో మానస్, దీపిక రంగరాజ్ మెంటార్స్గా ఉన్న సంగతి తెలిసిందే. అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే దీపిక తప్ప మెంటార్స్ లిస్ట్లో ఉన్న అందరూ గొప్ప డాన్సర్లే. కానీ దీపికను ఈ షోకి ఎందుకు తీసుకున్నారో ఆడియన్స్కి అర్థం కాలేదు. అయితే ఎంటర్టైన్మెంట్ ఇస్తుందని ఓంకార్ తీసుకుని ఉండవచ్చు. కానీ ఎంటర్టైన్మెంట్ మాట పక్కన పెడితే షోకి డ్యామేజ్ తెచ్చిపెడుతుంది దీపిక. తాజాగా వదిలిన ప్రోమోలో దీపిక చేసిన కామెంట్లకి అందరూ అవాక్కయ్యారు. మెంటార్లో ఒకరైన ఝాన్సీ చీరలో స్వింగ్ జరా పాటకి అదిరిపోయేలా స్టెప్పులేసింది. అది చూసి అందరూ ఎంజాయ్ చేశారు. అయితే దీపిక మాత్రం ఏదో చెప్పాలనుకుని ఇంకేదో చెప్పి పెంట చేసింది. జాను, ఇంత సారీ వేసుకున్నా కూడా ఫుల్ క్లోజ్గా వేసుకున్న చీరలో కూడా నీ స్వింగ్స్ తెలుస్తుంది, అప్పుడు బట్టలు అవసరం లేదు అంటూ పిచ్చివాగుడు వాగింది. ఇది విని శేఖర్ మాస్టర్ అయ్యో ఆపమ్మా నువ్వు అంటూ కంగారు పడ్డారు. మరోవైపు అలా కాదమ్మా, బట్టలతో అవసరం లేదనాలి అంటూ మానస్ కవర్ చేశాడు. ఇక దీపిక మాటలకి ఏం మాట్లాడుతుందో పిచ్చిది అంటూ ఝాన్సీ నవ్వుకుంది. ఇలా ప్రోమోలో నవ్విద్దామనుకుని షోకి డ్యామేజ్ చేస్తుంది దీపిక.